దేవుడు పిలుస్తున్నాడు ఈ పాటలో అనేటట్లు ఈ పాట రాయబడి ఉంది. నరుడా దేవుడనేనేరా, ఓ నరుడా దేవుడనేనేరా, నా దయ నిన్ను గని బ్రోచునదిరా కానవెరా, ఓ నరుడా దేవుడనేనేరా. అల్ప జీవుడ నీవు అపరా బ్రహ్మను నేను, అల్ప జీవుడ నీవు అపరా బ్రహ్మను నేను, నా శక్తులే నీకు, నా శక్తులే నీకు రాత్రి పగలు తోడు నరుడా దేవుడనేనేరా. మంచి నెంచగలేక మదికే బానిసవయ్యి, మంచి ఎంచగలేక మదికే బానిసవయ్యి, చెడుదారి నడచి చెడుదారి నడచి చేరాలేవు నన్నెప్పుడు నరుడా దేవుడనేనేరా. చెడులో బ్రతికి గుడిలో తప్పని చెంపలు వేసి, చెడులో బ్రతికి గుడిలో తప్పని చెంపలు వేసి, మళ్ళీ మళ్ళీ అదే పాట, మళ్ళీ మళ్ళీ అదే పాట, మారేది ఏ పూట నరుడా దేవుడనేనేరా. వేద అమృతమందు గీతా భోజన విందు, వేద అమృతమందు గీతా భోజన విందు, ఎన్నో జ్ఞానరసాలు, ఎన్నో జ్ఞానరసాలు, ఆహా ఏమి రుచులు నరుడా దేవుడనేనేరా. ధర్మ సందేహాలు క్షేమ సందేశాలు, ధర్మ సందేహాలు క్షేమ సందేశాలు, విహితాచారాలు విహితాచారాలు వివరించుచున్నాను నరుడా దేవుడనేనేరా. ఆత్మా నీవైతేను పరమాత్మ నేనేర, ఆత్మా నీవైతేను పరమాత్మ నేనేర, నాతో నీకు హాయి, నాతో నీకు హాయి, వేరే చటలేదో ఈ నరుడా దేవుడనేనేరా. నా దయ నిన్ను గని బ్రోచునదిరా కానవెరా, ఓ నరుడా దేవుడనేనేరా. స్వస్తి. సమాప్తం చేస్తాం.